అయితే వీళ్ళు కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తున్నారు, ఫ్రాడ్ చేస్తున్నడానికి మంచి నిదర్శనము. ఈ మధ్యన under fourteen Hyderabad state team కోసము సెలెక్షన్స్ అని పెట్టారు ఇక్కడ హైదరాబాద్ సికింద్రాబాద్ జిమ్ఖానా గ్రౌండ్. దీనిలోగా మూడు రకాల తప్పిదాలు జరిగినాయి. ఒక మూడు రకాల క్రిమినల్ ఇంటెంట్ అందులో కనబడుతున్నది. మొట్టమొదటిది ఏంటంటే తప్పు, బాంబే హైకోర్టు బీసీసీఐ ఇచ్చిన ఆర్డర్ల ప్రకారం, hyderabadcricketassociation Bombay హైకోర్టులో ఒప్పుకున్న దాని ప్రకారం తెలంగాణ జిల్లాల్లో క్రికెట్ డెవలప్ చేయడానికి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్తో కొలాబరేట్ కమ్మని B C C I two thousand twenty one July eleventh order ఇచ్చింది. ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది ఇప్పటికి. దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదని బాంబే హైకోర్టుకి వెళ్తే బాంబే హైకోర్టు మార్చ్ గత మార్చ్ ట్వంటీ ఫస్ట్ రోజు బాంబే హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. మీరు వారం రోజుల్లో మీటింగ్ పెట్టుకొని మాకు అప్డేట్ చేయండి, మీరు అఫిలియేట్ అవుతారా లేకపోతే మిమ్మల్ని మీ మెంబర్షిప్ తీసేయాలని హై హెచ్సిఏని అడిగింది Bombay high court. March twenty ninth రోజు మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో మేము ప్రపోజల్ ఇచ్చినాం, కలిసి ఎట్లా పని చేయొచ్చు, జిల్లాలో క్రికెట్ మేము ఎంతవరకు చేసినాం, మేము ఏం చేయదలుచుకున్నామని. HCA బాంబే హైకోర్టుకి చెప్పింది, బీసీఐకి చెప్పింది, మేము కంప్లై అవుతాము, మీ ఆర్డర్ ఒబే చేస్తాము. కానీ ఆ మీటింగ్లో వాళ్ళ దగ్గర మేము ఆడియో వీడియో రికార్డింగ్ అడిగిన ఇంతవరకు ఆ రికార్డింగ్ కాపీ కోర్టుకు సబ్మిట్ చేయలేదు, మాకు ఇవ్వలే కాపీ. కానీ మేము ఆ రోజు మీటింగ్లో పార్టిసిపేట్ చేసి సపోర్ట్ చేసిన ఏదైతే ప్రపోజల్ ఉన్నదో దాని మినిట్స్ కాపీ అందరికీ నేను ఇప్పుడు కూడా మీకు సర్వ్ చేస్తా. బీసీసీఐకి హైకోర్టుకు సబ్మిట్ చేసినాం ఆల్రెడీ.